నమస్కారం, saagara sakshi news. ఈ నెల ఇరవై రెండు నుంచి శ్రీపీఠంలో మహాశక్తి యాగం, వెయ్యి కోట్లు కుంకుమార్చనకు లక్ష్యం. ఇప్పటికే ముప్పై ఐదు వేలకు పైగా భక్తుల రిజిస్ట్రేషన్లు పూర్తి. భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు, పరిపూర్ణానంద స్వామి వెల్లడి. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ మూడో తేదీ వరకు కాకినాడ శ్రీపీఠంలో మహాశక్తి యాగం రెండు వేల ఇరవై ఐదు అనే మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దీనికి వెయ్యి కోట్ల కుంకుమార్చనలు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు శ్రీపీఠం పరిపూర్ణానంద స్వామి శుక్రవారం వెల్లడించారు. శ్రీపీఠంలో ఏర్పాటు చేసే మహాశక్తి యాగం గురించి, దాని ఏర్పాట్లపై ఆయన మాట్లాడుతూ, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నట్టు స్వామీజీ చెప్పారు. ఇది వరుసగా మూడవ శక్తి యాగం అన్నారు. యాగంలో వంద కోట్ల కుంకుమార్చన పూర్తి చేయడంతో మొత్తం మూడింటితో కలిపి మూడు వందల కోట్ల కుంకుమార్చనలు పూర్తి చేశామన్నారు. తాము వెయ్యి కోట్ల కుంకుమార్చనలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు చెప్పారు. పదకొండు రోజుల పాటు నిర్వహించి ఈ మహత్తర కార్యక్రమంలో సుమారుగా నాలుగు లక్షల మంది వరకు భక్తులు వస్తారని, వారి కోసం వెయ్యి మంది తమ సిబ్బంది రాత్రనక పగలనక కష్టపడి భక్తులకు అవసరమైన సదుపాయాలు కల్పించడంలో నిమగ్నమై ఉంటారన్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా ఉదయం ఆరు గంటలకు మొలకెత్తిన అంకురాలతో అమ్మవారికి అర్చన చేస్తామని, పది గంటలకు కుంకుమార్చన, సాయంత్రం ఐదు గంటలకు అమ్మవారి పూజ కార్యక్రమాలు, భక్తులకు దర్శనం కల్పిస్తామన్నారు. అన్న ప్రసాదం నిమిత్తం సుమారు డెబ్బై కౌంటర్లని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. వీరందరికీ అవసరమైన తాగునీరు, మరుగుదొడ్లు, వసతి వంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడించారు. కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఐశ్వర్య రక్ష అనే రాగి కంకణాన్ని అందిస్తామని చెప్పారు. రోజుకు సుమారు నలభై వేల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉండగా, వారికి ఏర్పాట్లను తమ శ్రీపీఠం సిబ్బంది ఏ విధంగా అందిస్తున్నారో తెలుసుకునే నిమిత్తం రెండు రాష్ట్రాల నుంచి పలువురు వస్తున్నారని పరిపూర్ణానంద స్వామి తెలిపారు. దా దాతలకు అన్నప్రసాదానికి బియ్యము, కుంకుమార్చనకు కుంకుమ, హోమములకు ఆవు నెయ్యిని సమర్పించాలని ఈ సందర్భంగా పరిపూర్ణానంద స్వామి కోరారు.
వెయ్యి కోట్ల కుంకుమార్చన అనేది ఒక నా శక్తికి మించినటువంటి సంకల్పం.
అయితే అందులో భాగంగా రెండు సంవత్సరాల్లో మనం వంద వంద కోట్లు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ వంద కోట్లతో మూడు వందల కోట్ల కుంకుమార్చన అవుతుంది. ఇలా పది సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేయాలనేటువంటిది ఒక సంకల్పం. అలాగే ప్రతి ఏడాది సుమారుగా ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది వరకు మహాప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు ఒక రెండు మూడు రాష్ట్రాల నుంచి ఒక కేస్ స్టడీ లాగా అసలు ఇది ఎలా నిర్వహిస్తున్నారు, అసలు అన్నం ఎలా వండుతున్నారు, ఇంతమందికి ఇంతమందికి రెండు గంటల్లో ఎలా పెట్టగలుగుతున్నారు, అంతమందికి ఇన్ని రకాలు ఎన్ని కౌంటర్స్లో వాళ్ళకి వడ్డన జరుగుతుంది, అలాగనే భోజనం చేసిన తర్వాత ఒక్క మెతుకు కూడా కింద లేకుండా ఏ రకంగా వాళ్ళు సెల్ఫ్ డిసిప్లైన్డ్గా వచ్చేటువంటి భక్తులందరూ ఆర్గనైజ్ చేసుకున్నారు, సెల్ఫ్ ఆర్గనైజ్ చేసుకోగలుగుతున్నారు. ఇవన్నీ చూడడానికి ఒక రెండు మూడు రాష్ట్రాల నుంచి కొన్ని కాలేజెస్లో వాళ్ళని పంపించి అది చూడమని చెప్పి కూడా ఇక్కడికి పంపిస్తున్నారు. అంటే ఇది ఒక మానవ మాతృలుగా మనం ఎవళ్ళం చేసేది కాదు, మన చేతుల్లో ఏమీ లేదని మాకు అర్థమైపోయింది. ఇది ఏదో ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం, కేవలం ఇన్ని వేల మంది యొక్క సంకల్ప బలం, సమష్టి సంకల్ప బలం మాత్రమే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఒక డబ్బుతో చేద్దామన్నా జరిగేది కాదు, లేదా ఏదో మనకు ఒక వంద మంది పరిచయం ఉన్నారు వాళ్ళతో చేద్దామన్నా జరిగేది కాదు. ఇది ఇది నాకు ఎన్నో జన్మల సుకృతం, మా అమ్మ యొక్క మహాసంకల్పం, ఒక గొప్ప కార్యం జరగాలి అనేటువంటి గొప్ప సంకల్పం. మా అమ్మ ఇప్పుడు నా పక్కన లేరు, కానీ రెండు మహాశక్తి యాగాల్లో ఉన్నారు. ఈ మూడో మహాశక్తి యాగం అమ్మవారికి, అమ్మవారి పాదాల దగ్గరే మా అమ్మ మా అమ్మని చూసుకునేటువంటి అవకాశం. కాబట్టి ఆవిడ మహాసంకల్పము వృధా కాదు అనేది నాకు కనపడుతూ ఉంది. అంతేకాదు, ఆవిడ పోతూ పోతూ ఆవిడ వాళ్ళ అంటే మా అమ్మా నాన్నగారి యొక్క జీవితం కోసం దాచుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉందో తర్వాత ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలో తెలియక నాకు ఇచ్చిన ఒక మంచి పని చేయన్నారు. వాళ్ళకి సహకరించినటువంటి వ్యక్తికి, అంటే వాళ్ళతో కూడా ఉండి వాళ్ళకి భోజనం పెట్టి మంచి చెడు చేసిన వ్యక్తికి ఒక ఇల్లు కట్టిస్తామని ఒక మాట ఇవ్వడం జరిగింది. అది కూడా మా అమ్మగారి సంవత్సరికాలు పూర్తయ్యేలోపు ఆ కార్యక్రమం చేసి మిగతా డబ్బుతో ఏదైనా ఒక బృహత్తరమైన మంచికి వినియోగించేయని చెప్పారు ఆవిడ. నాకు అర్థం కాలేదు ఏది వాడాలి, ఏది మంచిది, అన్నీ మంచివే చేసేవి, ఏం చేద్దామనే ఆలోచనతో ఉన్నప్పుడు ఈసారి మహాశక్తి యాగంలో పాల్గొనేటువంటి భక్తులకి అమ్మవారి యొక్క ముద్ర, మన ఐశ్వర్యాంబిక అమ్మవారి యొక్క ముద్రతోటి ఒక ఐశ్వర్య రక్ష అని ఒక కంకణం స్వచ్ఛమైన రాగితో, అంటే ఎక్కడ కలపడం లేకుండా, కల్తీ లేకుండా, చాలా నాణ్యతతో ఖరీదైనటువంటిది. అవి సుమారు ఇప్పటికీ ఒక ముప్పై ఆరు వేలు కంకణాల ఆర్డర్లు ఇచ్చామంటే మాకు వచ్చిన రిజిస్ట్రేషన్స్ ఓవర్ఫ్లో అయింది. అంటే నేను మధ్యలో పదిహేను రోజులు అమెరికాకు అర్జెంటుగా వెళ్ళి రావడంతో వీళ్ళు ఆలోచన చేయలేదు, ఆన్ ఆన్లైన్లో పెట్టేశారు. మొత్తం రిజిస్ట్రేషన్స్ అది ముప్పై ఆరు వేలకి వెళ్ళిపోయింది. ఇక వాళ్ళందరికీ ఐడీలు ఇవ్వాలి, ఖచ్చితంగా వాళ్ళందరికీ కంకణాలు ఇచ్చి తీరాలంటే ఒక మాట అనుకున్నాం కాబట్టి అనుకున్న దానికంటే అది మా అమ్మగారు ఇచ్చిన డబ్బు కంటే అది ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఆవిడ ఇచ్చిన డబ్బుతో ఏదో చేద్దాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా దానికి కావాల్సి వచ్చింది. కానీ వెంటనే అమెరికాలో ఒక దంపతులుండి ఇలా ఇలాగా అయింది కాబట్టి ఈ ద్రవ్యాన్ని మీ అమ్మగారు అనుకున్న సంకల్పంలో కలిపేసి అది కూడా పూర్తి చేసి అది కూడా వాడేయండి అన్నారు. కాబట్టి ఆ ముప్పై ఆరు వేల కంకణాలు ఇవ్వడానికి మన దగ్గర ఆ డబ్బు సమకూరింది, చేయగలిగాము. అంటే నా కోరిక ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం వాళ్ళ చేతుల మీద, వాళ్ళ ఒంటి మీద అలా ఉండిపోవాలి, అది ఉన్నంత కాలం అనే ఒక సంకల్పం. అది కుంకుమార్చనలో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా ఆఖరిన ఆ కుంకుమతోటి వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా కుంకుమతోటి వాళ్ళు అర్చన చేసుకున్న కుంకుమ ఒక ప్యాకెట్ చేసి ఈ కంకణం కూడా నేనే స్వయంగా ఇద్దామని అనుకుంటున్నాను. మరి ఇంతమందికి వాళ్ళు ఉండి జాగ్రత్తగా తీసుకునేలాగైతే నాకు ఓపిక ఉంది, నాకేం ఇబ్బంది లేదు, నాకు పని పాటు వేరేం లేదు, ఇది ఇచ్చి మిగతా పనికి వెళ్తాను నేను. కాబట్టి ఈసారి మహాశక్తి యాగంలో వంద కోట్ల కుంకుమార్చన అనేటువంటిది మా అంచనా ఏంటనంటే ఏడు రోజుల్లోనే పూర్తయిపోవచ్చని ఇప్పుడు వచ్చిన సంఖ్య, మాకు రిజిస్ట్రేషన్ అయినటువంటి సంఖ్యని చూస్తే. అలాగనే రిజిస్ట్రేషన్ చేసుకోలేని వాళ్ళు, ఆలస్యమైపోయినటువంటి వాళ్ళు సుమారుగా ఒక ఆరు వేల మంది వరకు వాళ్ళు పేర్లు ఇచ్చున్నారు. అంటే వాళ్ళు పేర్లు ఇచ్చారు, వాళ్ళకి దీక్షా వస్త్రం, పూజలో ఎవరైనా పాల్గొనొచ్చు, ఉచితమే. అలాగనే వాళ్ళకి మహాప్రసాదం కూడా అందరూ తీసుకోవచ్చు. కానీ కంకణాల విషయంలోనే ఏంటంటే ఈ ముప్పై ఆరు వేలకే మాకు చాలా. ఈసారి మహాశక్తి యాగంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అష్టశక్తి హోమం అని ఉంటుంది.
అంటే ఎనిమిది శక్తులని విశేషంగా హోమం, ఆ ద్రవ్యాలతో హోమం చేయాలనేటువంటి ఒక ప్రక్రియ. అది కొద్దిగా ఖర్చు, వ్యయము, తర్వాత ఎక్కువ సమయం ఋత్వికులు ఆ మంత్రము జపము పారాయణ చేయాల్సి ఉంటుంది. అది పెద్ద స్తవం. అది ఆ ఎనిమిది శక్తులకి సంబంధించి హోమము కూడా ఈ మహాశక్తి యాగంలో అది ఇక్కడ చేయబోతున్నాం. అది కూడా పబ్లిక్ అందరూ కూర్చునేలాగా సాయంత్రం పూట అందరికీ కనిపించేలాగా, ఆ మంత్రాలు వినిపించేలాగా, వాళ్ళు ఆ మంత్రశక్తిని పొందేలాగా, అక్కడ కూర్చునేలాగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు ఏదైనా ద్రవ్యం ఇచ్చి వాళ్ళ పేరు గోత్రనామాలతో చేయించుకుంటారా చేయించుకుంటారు. అది ఇవ్వలేని వ్యక్తులు కూడా హాయిగా కూర్చుని ఆ మంత్రం విని హాయిగా హోమంలో వాళ్ళు ఆ దైవం యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. డబ్బు ఇస్తేనే దేవుడు అనేది ఏం కాదు కదా. అవకాశం ఉంది, ఇస్తే ఈ కార్యక్రమంలో గుడ్డ కట్టడానికో ఓ ఒకరికి అన్నం పెట్టడానికి ఉపయోగపడుతుంది. మన దగ్గర ఇవ్ ఇచ్చే శక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు. నా దృష్టి వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇవ్వగలిగే శక్తికి ఎదగాలి అమ్మవారి అనుగ్రహంతో. రేపు వాళ్ళు పది మందికి పెట్టే శక్తికి ఎదగాలనేటువంటిది నా కోరిక. ఇవ్వగలిగిన వాళ్ళు ఇస్తారు, వాళ్ళ వల్ల వేరే వాళ్ళకి అది సహకారంగా ఉపయోగపడుతుంది. కానీ ఇవ్వలేని వ్యక్తులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తే నా భావన వాళ్ళు ఇవ్వగలిగే స్థాయికి ఎదగాలనేది నా కోరిక. కాబట్టి అందుకని అందరికీ శ్రీపీఠం ఆహ్వానం పలుకుతుంది. అయితే మా అంచనాలకు మించి ఇప్పుడు వచ్చేటువంటి సంఖ్యకు ఇప్పుడున్న ఈ మైదానాన్ని మొత్తం కప్పెట్టాము, యువతలంతా కూడా వేసాము, ఇంకా అవతలు కూడా వేస్తున్నాం. ఒక్క ఈ పెండాల్స్ ఇవన్నీ వేయాలంటేనే మీరు ఊహించుకోండి పదకొండు రోజులు ఎంత ఖర్చు ఎలా ఉంటుందని. అయినా నేనేమి వెనకడుగు వేయట్లేదు, ఎందుకంటే చెయ్యాలి, మనం అంత చేసి అమ్మవారికి సమర్పణ చేయాలని పెట్టుకున్నాం, చేస్తున్నాం. ఒక ధర్మం కోసం మనం నిలబడాలి, చేయాలనే ఒక మహాసంకల్పం అది. నాకు ఒక అదృష్టం ఏంటంటే నేను ఎక్కువ ఇందులో ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఈ కార్యక్రమాలు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది సుమారు ఒక నెల నుండి ఒక రెండు వందల యాభై మంది ఇక్కడ వాళ్ళు బాధ్యత తీసుకుని చేస్తున్నారు రాత్రి పగలు. ఇప్పుడు వివిధ జిల్లాల నుంచి వచ్చి వేరే ఒక పన్నెండు వందల మంది వరకు వాళ్ళు నమోదు చేసుకున్నారు. స్థానికంగా ఒక రెండు వేల మంది వరకు ఉన్నారు. మీరు అనుకోవచ్చు ఏంటంటే ఇంతమందితో పని ఏంటని. మాకు మహాప్రసాదం వడ్డన సుమారుగా ఒక అరవై ఐదు నుంచి డెబ్బై కౌంటర్లు వేస్తున్నాం. ఒక అంటే ఒక విడతలో రెండు వందల మంది వెళితే ఆ మైదానంలో అక్కడ వెనక పక్క సుమారుగా ఒక పన్నెండు పదమూడు వేల మంది ఒక పది నిమిషాల్లో వాళ్ళు ఆ భోజనాలు తీసుకుని తినేసి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు మారు వడ్డన దగ్గరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ పన్నెండు వేల మందిని విడిచిపెట్టే అవకాశం. అలా అరవై ఐదు కౌంటర్లు వేస్తున్నాం. ఈ అరవై ఐదు కౌంటర్లో కౌంటర్కి ఎనిమిది మంది చొప్పున ఉండాలి ఈ పదార్థాలు వడ్డించడానికి, మళ్ళీ తిరిగి లోడింగ్ చేయడానికి. దానికి అంటే కేవలం అన్నప్రసాదము కౌంటర్ల దగ్గర ఎనిమిది మంది అంటే వాళ్ళు ఒక ఏడు వందల మంది ఎనిమిది వందల మంది అయిపోతారు. మారు కౌంటర్ల దగ్గర సుమారుగా ఒక రెండు వందల మంది ఉంటారు, వాటర్ ప్యాకెట్ ఇవ్వాలని. ఇలా కేవలం భోజనం వడ్డన దగ్గర వెయ్యి మంది నిలబడితే కానీ రెండు గంటల్లో ఇన్ని వేల మందికి పూర్తవ్వదు. కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో ఆ వెయ్యి మంది ఇక్కడ నా ప్రవచనాలు వింటూ ఇరవై ఏళ్లుగా నాతో ప్రయాణం చేస్తున్న వాళ్ళందరూ ఇప్పుడు అలవాటు పడ్డారు. కూరగాయల కటింగ్ దగ్గర చూస్తే మీరందరూ చూడాల్సిన అంశం ఏంటంటే, నేనైనా ఉదయం నుంచి హోమాలు, పూజలు, ఈ ప్రవచనము తిరిగి అటు తిరిగి అలసిపోతాను, కానీ వాళ్ళకి అలసట ఉండదు. వాళ్ళు ఉదయం లేచి అంతా క్లీన్ చేస్తారు, అన్ని తిరుగుతారు, పూజలో పార్టిసిపేట్ చేస్తారు. మళ్ళీ రాత్రి పది గంటలకు కూర్చుంటే కూరగాయలు తరగడానికి ఉదయం ఆరు గంటల వరకు తరుగుతానే ఉంటారు, తరుగుతానే ఉంటారు ఆ కూరగాయలు. వాళ్ళు ఎవరు రాత్రి పడుకోరు, పగలు మళ్ళీ పూజల్లో వాటిల్లో పాల్గొంటారు. వాళ్ళ సేవ నిజంగా చెప్పాలంటే అమ్మవారు ఆ రూపంలో వచ్చి ఆవిడే మనకు పెడుతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రకంగా కుంకుమార్చన మండపంలో కూడా సుమారుగా మాకు ఏడెనిమిది వందల మంది కార్యకర్తలు ఇక్కడ మొత్తం అందరినీ కూర్చోబెట్టడం, ఆర్గనైజ్ చేయడం, వాళ్ళందరికీ మంచి చెడు చూడడం, లైన్స్ లో పంపడం, ఇలా మొత్తం మూడు వేల నాలుగు వందల మంది కార్యకర్తలు ఈ పదకొండు రోజులు రాత్రింబవళ్ళు ఇక్కడ ఉండడానికి చాలా మందికి మేము కొత్త కొత్తగా డార్మ్స్ అవి వేసి వాళ్ళకి బాత్రూమ్స్, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి పెట్టాము. వచ్చే పబ్లిక్ కూడా కావాల్సిన టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ ఏర్పాటు చేశాం. తర్వాత ఎక్కడ ఎవరికి ఏ రకమైన ప్రమాదము ఇబ్బంది కలగకుండా ఇంచుమించు ఒక యాభై అరవై ఎగ్జిట్స్ పెట్టాం. బయటికి వెళ్ళడానికి, హాయిగా వెళ్ళడానికి, తొడతొక్కిడి లేకుండా హాయిగా వెళ్ళడానికి. కాబట్టి ఇవన్నీ నేను చెప్పేది ఊరికినే మాటలు కాదు, మీ అందరికీ గత రెండు సంవత్సరాలుగా చూసున్నారు. కాబట్టి ఈ సంవత్సరం మాత్రం మా అందరికీ ఒక పెద్ద పరీక్ష కాలం. ఎందుకంటే మేము ప్రచారమే చేయకుండా మహాశక్తి యాగానికి ఊరు ఊరు ఏకమైపోయి వాళ్ళు ముందు ప్రిపేర్ అయిపోయి ఎప్పుడు మొదలెడుతున్నారు డేట్లు ఇరవై రెండు నుంచి మాకు రెండు నెలల ముందు నుంచి వాళ్ళు చెప్పడంతో స్వతహాగా మాట మాటతోటి ప్రచారం వెళ్ళిపోయింది. మేము ఎక్కువ ప్రచారానికి ఈసారి అసలు ఏమీ దృష్టి పెట్టలేదు, మాకు సమయం కూడా లేదు, నేను లేను ఇక్కడ. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత నేను ఏదో వీడియోస్ చేసి సోషల్ మీడియా ద్వారా కొద్దిగా కార్యక్రమాలు వివరాలు అలా తెలియచెప్పడం తప్ప విపరీతమైన ప్రచారాలు వాటికి మా దగ్గర ఓపిక లేదు, దానికి ద్రవ్యము లేదు. తర్వాత ఇంకా అక్కడికంతా దృష్టి పెట్టాల్సిన పని లేకుండా ప్రజలే దాన్ని తీసుకెళ్ళిపోయారు, భక్తులే. కాబట్టి మీడియా ద్వారా అందాల్సింది అందుతూ ఉంది, సోషల్ మీడియా ద్వారా, మిగతా మాధ్యమాల ద్వారా, పేపర్ల ద్వారా ఉంటుంది. ఈ మహాశక్తి యాగంలో మరో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి ఏ అర్చన జరుగుతూ ఉందో అన్నపూర్ణాదేవి అర్చన, ఆ రోజు ఇప్పుడు ఆల్రెడీ మేము ధాన్యాలు అవన్నీ మేము వేశాం కుండీల్లో. అంటే ఈ మొలకెత్తినటువంటి ఆ అంకురాలు ఏవైతే ఉంటాయో వాటితో అమ్మవారికి అర్చన చేస్తారు. అంటే ఆ అంకురాలతోటి అమ్మవారికి అర్చన జరుగుతుంది. అంటే ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, మనకు అన్న వస్త్రాలకి లోటు లేకుండా అందరం ఆనందంగా సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో చేశాం. అలాగే తర్వాత రోజు హరిద్ర అలంకరణ, లక్ష పసుపుతోటి అమ్మవారికి అర్చన చేస్తారు, లక్ష పసుపు కొమ్ములు. మళ్ళీ ఆ పసుపు కొమ్ములు భక్తులే తెస్తారు, అర్చన చేస్తాం, వాళ్ళకే ఇచ్చేస్తాం అప్పటికప్పుడు. ఇలా ఒక్కొక్క రోజు విశేషమైన అక్కడ అమ్మవారికి ఏ అలంకరణ జరుగుతుందో ఐశ్వర్యాంబిక అమ్మవారికి ఆ అలంకరణకు ఏదైతే కల్పం చెప్పబడిందో ఆగమంలో దానికి అనుబంధంగా ఇక్కడ అర్చన కూడా ఇక్కడ జరుగుతుంది. అంత పెద్ద స్థాయిలో జరుగుతుంది. అన్ని లక్ష అర్చన, లక్ష కొబ్బరికాయలతో అర్చన, లక్ష పసుపు కొమ్ములతో అర్చన. ఆ కొబ్బరికాయలన్నీ మళ్ళీ ఏ భక్తులకు ఆ భక్తులకి ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వినియోగం చేసుకునేలాగా ఇలాగ ప్రతిదీ భక్తులు తీసుకొస్తారు, మళ్ళీ వాళ్ళు సమర్పించి వాళ్లే పట్టుకెళ్తారు. సో ఇలా ఈ కార్యక్రమం ఈ పదకొండు రోజులు ఇక్కడ జరిగే కార్యక్రమం ఉదయం సరిగ్గా పది గంటలకు ఈ వంద కోట్ల కుంకుమార్చన అనేది ప్రారంభమవుతుంది. భక్తులందరూ ఇచ్చేసి మీ మీడియా ద్వారా వాళ్ళకి తెలియపరిచి ఇప్పటికి అందరూ దగ్గరికి సమాచారం చేరిపోయింది. మీరు దాన్ని మరింత కొద్దిగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో, అంటే మేము చెప్పేవి కొన్ని చెప్తాము, కొన్ని చెప్పలేకపోవచ్చు, మిస్ అవ్వచ్చు. అందుకనే మీకు ఇచ్చే వివరాలన్నీ కూడా మీ మీ మాధ్యమాల ద్వారా వాళ్ళకి సవివరంగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలిగి వాళ్ళకి ప్రేరణ కల్పిస్తే తప్పకుండా మన వంతు మనం కూడా దీనికి సహకరించినట్లు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.